జిఆర్పురం పోలీస్ స్టేషన్లో నమోదు కాబడిన కేసు వివరాలు వెల్లడించిన Srikakulam town DSP CH Vivekananda. Srikakulam జిల్లా జిఆర్పురం పోలీస్ స్టేషన్ పరిధిలో గల ఫిర్యాదు అయిన వెల్లదోటి నాగమణి ఇచ్చిన ఫిర్యాదు మేరకు 21/2025 దినాన నమోదు కాబడిన క్రైమ్ నెంబర్ 21/2025 ఫోక్సో కేసులో నిందితుడిని 21/1/2025 మధ్యాహ్నం 3 గంటల సమయంలో మధ్యవర్తుల సమక్షంలో బంటుపల్లి గ్రామం రణస్థలం మండలం వద్ద GR Puram police station SI S Chiranjeevi తన సిబ్బందితో నిందితుడిని అదుపులో తీసుకుని అరెస్ట్ చేసినట్లు, ఈ దినం కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరుపరుస్తున్నట్లు బుధవారం శ్రీకాకుళం సబ్ డివిజన్ పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో కేసు యొక్క పూర్వపరాలను డీఎస్పీ సిహెచ్ వివేకానంద వెల్లడించారు.
ఒక 8 సంవత్సరాల వయసు ఉండి 4వ తరగతి చదువుతున్నటువంటి ఒక పిల్లని అతను అక్కడ ఉన్నటువంటి సచివాలయం బిల్డింగ్ పైకి తీసుకెళ్ళి అతను సెక్సువల్గా హెరాస్మెంట్ చేశాడనేది ఆయన మీద ఉన్న అభియోగం. ఆ విధంగా మైనర్ గర్ల్ తాలూకా కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఈ మైనర్ గర్ల్ పైన దర్యాప్తు డిఎస్పీ చేయాలి కాబట్టి I have taken further investigation.
10 టేబుల్ పొట్టు పెరిగిపోయింది. 10 బయట
ఆ కేసులో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడం జరిగింది.
పొట్టు పెట్టి పెరిగింది.
నేరస్థలాన్ని పరిశీలించడం, సాక్షులందరినీ విచారణ చేస్తే ఆ రోజు అతను వాళ్ళకి పప్పలు, చాక్లెట్లు, బిస్కెట్స్ అవి కొనిస్తానని చెప్పి చెప్పడం, ఇందులో ఒక అమ్మాయిని సచివాలయం పైకి తీసుకెళ్ళి తను ఆ అమ్మాయి మీద అత్యాచారం చేయడం అనేది వాస్తవంగా రుజువైనందున హాజరుపరుస్తున్నారు.
10 బయట తీయాలా వద్దా? తీయండి. తీయొద్దా?
రాజకీయంగా అంటున్నారు. అతనికి మాకు తెలిసే ఎటువంటి పార్టీల పరంగా ఏమీ లేవు. ఇది రాజకీయ కోణం ఏమీ లేదు. అతను తప్పు చేశాడు, అరెస్ట్ చేశాం, కోర్టు ముందు అతన్ని ప్రొడ్యూస్ చేస్తున్నాం జ్యుడిషియల్ రిమాండ్కి. అంతే తప్ప అతను ఒక పార్టీకి చెందినవాడని వేరే పార్టీ వాళ్ళు అతనికి ఏదో రాజమర్యాదలు చేసినట్టుగా ఒక మీడియాలో కథనం వచ్చింది. అది అవాస్తవం. తప్పు చేసిన వారు ఏ పార్టీకి చెందినా సరే మేము ఒకే రీతిలో స్పందిస్తాం, ఒకే రకంగా చూస్తాం. ఎక్కడికి వెళ్తున్నారు, ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరెవరితో తిరుగుతున్నారు అన్నది తల్లిదండ్రులు దయచేసి మేము పిల్లల్ని ఎప్పుడు కనిపెట్టుకుని ఉండాలి. ఎందుకంటే ఊళ్ళో అందరూ ఒకే రకంగా ఉండరు. కొన్ని కొన్ని ఈ రకంగా కూడా సెక్సువల్లీ పర్వర్టెడ్ పర్సన్స్ ఎక్కడైనా ఉండొచ్చు. కాబట్టి ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు కూడా వారి పిల్లల మీద కొంచెం గమనించుకోవాల్సిందిగా నా తరపున ఒక రిక్వెస్ట్, ఒక అపీల్. అతనికి ఇంతకు ముందు కూడా చాలామంది పిల్లలతోటి రమ్మన్నాడని అక్కడ కొంతమంది పిల్లలు కూడా చెప్పారు రమ్మన్నాడని. దాని మీద కూడా వెరిఫై చేస్తున్నాం, దర్యాప్తు చేస్తున్నాం. అటువంటి ఎవరు చేసినా ఇది పోక్సో కేసులో కాబట్టి చట్టం చాలా కఠినతరంగా ఉంటుంది. యాక్షన్ పొరపాటు ఎవరు చేయొద్దు అన్నది మా రిక్వెస్ట్. తల్లిదండ్రులు కూడా ఆ విధంగా పిల్లల పట్ల ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉంటూ వాళ్ళు చేసే ప్రతి పనిని కూడా కొంచెం అబ్జర్వ్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులు కూడా ఉందని రిక్వెస్ట్ చేస్తాను.
ప్రసాద్ ఎంత అండి వయసు?
ఆయనది 22-23 సంవత్సరాలు.
22.